గుత్తి పట్టణ రూరల్ శాఖ ఆధ్వర్యంలో మన గుత్తిలో రిపోర్టర్గా పనిచేస్తూ అవార్డు పొందినటువంటి తన్నీరు శ్రీనివాస గారికి, సునీల్ గారికి, రఫీక్ గారికి సన్మానం చేయదలచాలని ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా తన్నీరు శ్రీనివాసులు రిపోర్టర్గా ఆయన చాలా చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు. ఆయన మొత్తం రచయితగా, కళాకారుడుగా, రిపోర్టర్గా, రాజకీయ నాయకుడుగా నాలుగు స్తంభాల మీద ఆయన పనిచేస్తూ ఆయనకంటూ ఒక చరిత్ర సృష్టించుకున్నారు. రచయితగా విశ్వ విశ్వమాత సీత అనే పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. గుత్తికోట చరిత్రను కూడా చరిత్రను కూడా రచించడంలో ఆయన పాత్ర ఉన్నది. అదేవిధంగా రుచికుడుగా, ధృతరాష్ట్రుడుగా, దుర్యోధనుడుగా, కళాకారుడుగా కళాకారుడుగా అందరికీ పరిచయంగా ఉన్నారు. ఆయన రిపోర్టర్గా మొత్తం ఆలూరు, సిద్ధగిరి, గుత్తి, పెద్దవడుగూరు ఈ ఈ ఇన్ని గ్రామాలలో ఆయన రిపోర్టర్గా అందరికీ పరిచయస్తుడు. తర్వాత రాజకీయ రంగ రంగంగా పరంగా ఆయన ఎంపీపీగా పోటీ చేశాడు, ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, రెండుసార్లు సర్పంచ్గా పోటీ చేశాడు. కాబట్టి ఇన్ని రంగాలలో ఉన్న ఆయనకి ఆయనే సాటి. తన్నీరు శ్రీనివాసులు వస్తున్నాడు అంటే ఎవరైనా కానీ, ఆయన నాయకులైనా కానీ ఆయన ఏమడుగుతాడో మమ్మల్ని మేము మనం ఏం సమాధానం చెప్పాలనే విధంగా వాళ్ళు ఈ దడ పుట్టించే నాయకుడు, దడ పుట్టించే రిపోర్టర్గా పేరు తెచ్చుకున్నందుకు వారికి మేమంతా భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకు అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కార్యదర్శి కవితా శర్మ గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. సీనియర్ పాత్రికేయులు శ్రీ తన్నీరు శ్రీనివాసులు గారు, రఫీ గారు, సునీల్ గారు, వీళ్ళు ముగ్గురికి కూడా డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ తర్వాత పాత్రికేయులుగా గుర్తింపు అనేది ఒక అవార్డు ద్వారా వచ్చింది. అయితే వాళ్ళు ముందే గుర్తింపు తెచ్చుకొని ఉన్నారు. అవార్డు అనేది ఒక ఉత్సాహాన్ని, ఒక ఒక నిరంతర కృషిని తెలియజేసేటువంటి ఒక ఇండికేటర్ అది. ఆ అవార్డును వాళ్ళు రంగాల్లో వారిదైన ఛానల్స్లో వారు వాటిని ప్రసారం చేయడం జరుగుతుంది. మీరు ఇదే విధంగా అదే రంగాల్లో లేదా వారు క్రియేటివ్గా వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటూ, వారు ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అయినటువంటి సునీల్ గారికి, రఫీక్ గారికి, నా మిత్రుడైనటువంటి తన్నీర్ శ్రీనివాసం గారికి ఈ యొక్క అవార్డును తీసుకున్నందుకు ముఖ్యంగా మనం అందరూ ఎంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే సామాన్యంగా వచ్చిండవు, వేరే వేరే పేపర్స్ అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళందరినీ కాదని ఈ విధంగా ముందుకు తీసుకోవడం అనేటువంటిది చాలా అదృష్టంగాను వాళ్ళ కృషిని ప్రశంసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మన మాజీ అధ్యక్షుడు, పట్టణ అధ్యక్షుడు బాలకృష్ణ గారిని మాట్లాడవలసింది.
ఎవరు వద్దండి.
అది సందర్భంగా ఈరోజు ఒక నిదర్శనం, కష్టపడితే ఏదైనా కానీ గుర్తింపు వస్తుందనే ఆ నిదానంతో వాళ్ళు కష్టపడి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రభుత్వం అధికారులు గుర్తించినారు. గుర్తించి వాళ్ళ పనికి ఈరోజు అవార్డులు ఇచ్చినారు. అవార్డు ఇవ్వడం వల్ల మన వృత్తికి ముగ్గురికి వీళ్ళ పాత్రికేయులు వాళ్ళు పని చేసిన విధానం వాళ్ళకి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో నేను చా వాళ్ళకి చాలా సంతోషం, నా తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.